హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో బందోసలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. గోధుమ రవ్వ చాలామంది ఇళ్లలో ఉంటుంది. రవ్వ ఎక్కువగా ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఇడ్లీ దోశలు అంటూ రోజు రకరకాల టిఫిన్లు అయితే చేసుకుంటూ ఉంటాం కదా. ఇడ్లీ పిండి dosa పిండి ఇంట్లో లేనప్పుడు ఈ రెసిపీ చేసుకోండి. కేవలం నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ రవ్వని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి గోధుమ రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. అలానే ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేనైతే కొంచెం పుల్లటి పెరుగును తీసుకున్నాను. పుల్లటి పెరుగును వాడడం వల్ల దోశలు సాఫ్ట్గా రావడంతో పాటు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర పుల్లటి పెరుగు కనుక లేకపోతే మామూలు పెరుగునైనా యూజ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం రవ్వ పెరుగు బాగా కలిసిపోయేలాగా ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాల వరకు నానపెట్టేసుకోవాలి. ఈ రవ్వ నానిపోయేలోపు మనం కూరగాయలు అయితే కట్ చేసుకుందాము. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, అలానే రెండు రెబ్బలు కరివేపాకు, కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారా, రవ్వ అయితే వాటర్ని పెరుగుని పీల్చేసుకొని బాగా నానిపోయి గట్టి పడిపోయింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ అయితే వేసేసుకుందాము. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఈ రవ్వని వేసేసుకోండి. మీరు మిక్సీ వేసేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని వాటర్ పోసుకోండి. నేనైతే అసలు వాటర్ వేసుకోలేదు, ఇలానే మిక్సీ వేసేసుకున్నాను. ఇందులో వేసుకున్న వాటరే నాకైతే సరిపోయినాయి. చూసారు కదా, బాగా రవ్వ మెత్తగా మెదిగిపోయేలాగా ఇలా వేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ అనేది dosa పిండిలాగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాదు, మధ్యస్థంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసుల్ని వేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రై చేసుకున్న అవసరం లేదు, వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఉల్లిపాయలు మెత్తబడితే చాలండి. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే మనకి మెత్తబడిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న రెండు రెబ్బల కరివేపాకుని, అలానే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. ఇవి కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పోపుని మనం చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండి మిశ్రమంలోకి ఈ పోపునంతటిని వేసేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మనం పిండి మిక్సీ వేసుకునేటప్పుడు ఉప్పు వేసుకోలేదు కదా. ఇప్పుడు ఇందులోకి ముప్పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. అలానే పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకోవడం వల్ల మనకి బందోసలు చాలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మరలా మూత పెట్టేసుకొని మినిమం పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పిండి కూడా బాగా సాఫ్ట్గా అయ్యి మనకి బందోసలు అనేవి చాలా బాగా వస్తాయి. ఈ విధంగా పిండిని తయారు చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. లోతు ఎక్కువగా ఉన్న పెనం మీద dosa వేసుకుంటే పొంగుతూ చాలా బాగా వస్తాయి, చాలా గుండ్రంగా కూడా వస్తాయి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒకటిన్నర గరిట పిండినైతే వేసేసుకున్నాను. మీకు వీలును బట్టి మీరు పిండిని వేసుకోండి. వేసుకొని ఒక మూత పెట్టేసి రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, పైన పిండి ఏమీ లేకుండా బాగా వేగిపోయింది. ఒకవైపు నుంచి రెండో వైపుకు కూడా టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా వేగిపోయింది. బందోసలు చేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నామంటే లోపల పిండి అనేది లేకుండా బాగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, దీన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇలానే మిగిలిన బందోసలన్నింటినీ కూడా నేను ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా పొంగుతూ చాలా బాగా సాఫ్ట్గా వచ్చేసినాయి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి గోధుమ రవ్వ బందోసలను సాంబార్, చట్నీ లేదా మీకు ఇష్టమైన ఇతర సైడ్ డిష్లతోటి సర్వ్ చేసుకోండి. పొద్దున్నే టిఫిన్ కోసం ఎలాంటి హడావుడి లేకుండా ఇలా బందోసలను తయారు చేసుకోండి. నా వీడియోకైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.